నిరుద్యోగిని ఉద్యోగిగా మార్చడానికి చక్కని పరిష్కారం విద్య, నాణ్యమైన విద్య. ఈ రోజున విద్యా వ్యాపారం అంత గొప్ప వ్యాపారం ఇంకోటి లేదు. ఎందుకంటే రకరకాలుగా ఒక స్టూడెంట్ని సమిధిగా చేసుకుని వాళ్ళ ద్వారానే కోట్ల రూపాయలు గడిస్తున్న ఈ కార్పొరేట్ సంస్థలు అనుకోండి. ఇవాళ ఇవాళ ప్రభుత్వాలు కూడా వాళ్ళకే వంత పలుకుతున్నాయి. ఇవాళ ప్రతి ప్రభుత్వం కూడా కొత్తగా గద్దెనెక్కేటప్పుడు మేము గనక మమ్మల్ని గనక మీరు ఓటేసి గెలిపిస్తే కోట్ల ఉద్యోగాలు ఇస్తాము, లక్షల ఉద్యోగాలు ఇస్తామని వాగ్దానం చేస్తున్నారు. కానీ ప్రజలు ఇంకా అమాయకత్వంగా ఎందుకుంటున్నారో అర్థం కాని సమస్య. ఎలా ఇవ్వగలుగుతారు? ఎలా ఇవ్వగలుగుతారు? లక్షల ఉద్యోగాలు, కోట్ల ఉద్యోగాలు ఎలా ఇవ్వగలుగుతారు? అంటే ప్రైవేట్ రంగం ద్వారా ఇస్తారా, పబ్లిక్ రంగం ద్వారా ఇస్తారా? అయితే మరి ఇవ్వటానికి వాళ్ళు ఏదైనా మార్గం ఆలోచిస్తున్నారా? ఒకవేళ ఇచ్చినా కూడా దాంట్లో మనం ఉంటామా అనే ప్రశ్న విద్యార్థిగా మీరు వేసుకోవాలి. ఎందుకంటే లక్షల ఉద్యోగాలు ఇచ్చినా, కోట్ల ఉద్యోగాలు ఇచ్చినా దాంట్లో మీరు లేరనుకోండి, ఆ లిస్టులో మీరు లేరనుకోండి, ఇక మీ పరిస్థితి ఏంటి? ఆ వాగ్దానం మీకెందుకు పనికొస్తుంది? పనికిరాదు కదా. అంటే మీరు ఉండాలి అంటే నాణ్యమైన ఎడ్యుకేషన్ దిశగా మీరు ప్రయాణం చేయాలి. నాణ్యమైన ఎడ్యుకేషన్ దిశగా మీరు ఎలా ప్రయాణం చేయాలి అంటే, మీరు కాలేజీల్లో చేరుతున్నారు, ఒక మీ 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 తోటి స్నేహితుల కోసం చేరుతున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. తర్వాత తల్లిదండ్రులు నీకెందుకు, నేను కార్పొరేట్ స్కూల్లో చేర్పిస్తాను, కార్పొరేట్ కాలేజీల్లో చేర్పిస్తాను, ఎన్ని డబ్బులైనా కడతానని వెనక డబ్బు అంటే లెక్కలేని మహానుభావులు కొడుకుల్ని కూతుర్ని దాంట్లో చేరుస్తున్నారు. కానీ ఇవాళ అన్ట్రైన్డ్ టీచర్స్, కనీసం సబ్జెక్టులో ఏమి రాస్తుంది, దీన్ని దీనివల్ల ఒక విద్యార్థి భవిష్యత్తు మెరుగుపడుతుందా, తర్వాత లైఫ్ని డిజైన్ చేసుకోగలుగుతాడా అని ఏమాత్రం ఆలోచించలేని శక్తిహీనుల్ని ఇవాళ లెక్చరర్స్గా, టీచర్స్గా మనం చూడుతున్నాం. ఎందుకంటే వాళ్ళు చాలా తెలివిగా చాలా తెలివిగా రాగానే good morning my dear students, today I would like to explain this chapter అంటున్నారు. బోర్డుకు అతుక్కుపోతున్నారు, బోర్డులో రాసుకుంటూ పోతున్నారు. ఎందుకంటే తెల్లవారులు తను చదువుకున్నదో ఇంకోటి ఇంకోటి రాసుకుంటూ పోతున్నారు. అదే దాని కంటిన్యూషను స్టూడెంట్ కూడా నోట్స్లో రాసుకుంటూ పోతున్నారు. ఎంతవరకు ఇది, ఎంతవరకు ఎందుకు రాసుకుంటూ పోవాలి అంటే రాసుకుంటూ పోవడానికి ఏదైనా ఒక మీనింగ్ అంటూ లేకుండా పోయింది కదా. మరి ఇలా రాసుకుంటూ పోతూ ఉంటే మరి మీకు అర్థమై రాసుకుంటున్నారా, అర్థం లేక రాసుకుంటున్నారనే ప్రశ్న మీరే వేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇవాళ ఒక్కటి బాగా బాగా గుర్తుపెట్టుకోండి, ఇవాళ కాలేజెస్ ఎట్లా తయారైనాయి అంటే ఇది ఈ ఈ క్వశ్చన్ రాసుకుంటే ఐదు మార్కులు, ఈ క్వశ్చన్ రాసుకుంటే పది మార్కులు మీరు ఇవి ప్రిపేర్ అవ్వండి చాలు అని అంటుంటే విద్యార్థిగా మీరు లెగాల్సి లెగిసి అడగాల్సిన అవసరం ఏంటండి? ఎందుకంటే అమ్మా నాన్న ఎంతో ఆస్తితోటి నా బంగారు భవిష్యత్తు కోసం నాకు ఇంత ఖర్చు పెట్టి కష్ట నష్టాలు కోర్చి చదివిస్తున్నారు. ఇది నేను మరి ఎగ్జామినేషన్ సర్టిఫికేట్ కోసమే చదువుకున్నట్టయితే మరి నా భవిష్యత్తు దానివల్ల బాగుపడుతుందా అని ఒక్క క్షణం కూడా ఆలోచించట్లేదు. పోనీ ఆలోచించకుండా వచ్చారు, ఎగ్జామినేషన్లో ర్యాంక్ హోల్డర్ అయ్యాడు, ఆ సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళి ఎక్కడ ఉద్యోగానికి వెళ్ళినా కూడా మీ ముఖం కూడా చూసి యాజమాన్యం ఇవాళ లేదు. కారణం ఏంటంటే మీకు ఏమీ లేదు, లోకజ్ఞానమే హీనం, లోకజ్ఞానం శూన్యం మీ దగ్గర. మరి అటువంటప్పుడు మీకెందుకు జాబ్ ఇవ్వాలి? అతను ఇవ్వలేడు కదా. మరి ఆ పరిస్థితుల్లో అరే నా సర్టిఫికెట్ నాకు ఉపయోగపడలేదు, మరి ఉపయోగపడకపోతే నేను ఆ చదువు చదివింది ఎందుకని వెంటనే మేలుకొని మిగతా స్టూడెంట్స్నైనా అరే బాబు నేను అనుభవిస్తున్నాను రా బాబు, నేను సర్టిఫికెట్ పొందాను, ఎక్కడికి వెళ్ళినా ఉద్యోగం దొరకట్లేదు, నరకం అనుభవిస్తున్నానని ఒక్కడ ఒక్క స్టూడెంట్ అయినా చెప్తున్నాడా? అది చాలదన్నట్టు మళ్ళీ ఒక ట్రైనింగ్ వంకని పెద్ద పెద్ద నగరాలకు తరలిపోతున్నారు. అక్కడ కూడా సరైన కాన్సన్ట్రేషన్ చేసి మీ డబ్బుకు విలువ, మీరు మీ తల్లిదండ్రులు పెట్టిన డబ్బుకు విలువ గురించి మీరు ఆలోచిస్తున్నారా? అది కూడా ఆలోచించట్లేదు. ఎవరు ఈ ఈ వీక్ పాయింట్ గమనించిన ఇన్స్టిట్యూట్స్ కానీ ఇంకోటి కానీ మీకు ఆ విధమైన విద్యని అభ్యసించి చేతులు దులుపుకుంటున్నారు. మళ్ళీ అదే అదే తంతు మళ్ళీ. కాకపోతే ఏంటంటే కాస్త ప్రాక్టికాలిటీ వచ్చు అని మీరు రెజ్యూమ్ని చూసి మీకు ఉద్యోగాలు ఇస్తున్నారు. ఆ ఉద్యోగం ఇచ్చేటోడు కూడా ఇంటర్వ్యూ చేయటం చేతకానివాడు ఉద్యోగం ఇస్తాడు. ఎందుకంటే ఇంటర్వ్యూ విధానం ఎలా ఉండాలి, మీరు ఏ పోస్టుకి అయితే మీరు అనౌన్స్ చేశారో ఆ పోస్టుకి అతను సూటబుల్లా కాదా, అతను విద్యార్హతతో సంబంధం లేదు, అతను సూటబిలిటీని క్యాపబిలిటీని మెజర్ చేయగలిగినంత గొప్పవాళ్ళు అయి మీరు ఉండాలి. కానీ ఆ గొప్పతనం ఇంటర్వ్యూ చేసేవాడి దగ్గర ఉందా? లేనే లేదు. ఏదో ఉద్యోగం, ఏదో రిజిగ్నేషన్ ఒకటి, చేసేది ఒకటి, కానీ ఎంతకాలం దాంట్లో కొనసాగుతారు? ఎంతకాలం? గొర్రెకు బెత్తుడు తోకంటారు చూసారా, ఆ తోక పెరగదు, మీ జీవితం అక్కడే ఆగిపోద్ది. ఏంటి మీరు చేసేది? మీరు చేసిన చదువేంటి? డిగ్రీలు సరిపోవని పిహెచ్డీలు చేసుడు, పిహెచ్డీలు సరిపోవని సీఏ చేసుడు, మధ్యలో డిస్కంటిన్యూ చేసుడు, రకరకాల విన్యాసాలు చేసుకుంటే ఎంతకాలం ఈ విన్యాసాలు చేస్తారు? ఇప్పటికైనా మీలో ఒక మార్పు రాకపోతే సర్వనాశనాన్ని అతి తొందరలో మీరు చూస్తారు. యువతే ఈ లోకానికి రుచి చూపిస్తారు. సర్వనాశనం అంటే ఎలా ఉంటుందో అనేది రుచి చూపించడానికి మాత్రం వ్యవహారం రెడీ అవుతుంది. కాబట్టి ఇప్పుడైనా మీరు మేల్కొంటే చాలా మంచిది.